తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ శుభవార్త ఏంటో తెలుసుకుందాము. ఇక ఏకంగా రేపటి నుంచి 30 జిల్లాలలో పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియ కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో అదేంటో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రేపటి నుంచి 30 జిల్లాలలో మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారు అని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ కొత్త పెన్షన్ల కోసం మంచి శుభవార్తను అయితే తెలపడం అయితే జరిగింది. మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, గీత కార్మికులు, వృద్ధులు, వితంతులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, పెలేరియా, డయాలసిస్ వ్యాధిగ్రస్త వారు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక వీళ్ళందరికీ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియ కింద తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ తారీఖు నుంచి ఆ నెల నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేసే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిధుల సర్దుబాటులో కూడా క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో బడ్జెట్ అనేది కేటాయించుకొని ఈ కొత్త పెన్షన్లపై డేట్ అనేది ఫిక్స్ చేసి జిల్లాల వారీగా కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఎవరికైతే జమ కాలేదో, మనకి పోయిన నెల జమ చేసినటువంటి పెన్షన్లు, అదేవిధంగా మనకి ఏప్రిల్ నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు అనేది కలిపి కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారు. సో పూర్తి జిల్లాల లిస్టులు అనేది మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని తప్పకుండా వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని లైక్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి నిధుల సర్దుబాటులో కూడా మనకైతే కానించడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు గత నెలలో పంపిణీ కాని పెన్షన్ డబ్బులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మార్చి నెల పెన్షన్లు, ఈ ఏప్రిల్ నెల పెన్షన్లను ఈ నెలలో చివరి వారంలో పంపిణీ చేసినప్పుడు ఆ పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్లను పంపి వాయిదా వేయొచ్చు అని అయితే తెలుసుకోవచ్చు. సో ఇక కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రేపు పెన్షన్లు అనేది విడుదల చేస్తలేరంట.
మనకి ఈ నెల చివరి వారం నుంచి ఈ ఏదైతే గత నెల ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. సో అప్పుడే మనకి మార్చి నెల పెన్షన్లు ఎవరికైతే జమ కాలేదో ఆ నెల పెన్షన్లు, పైన నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు అనేది కలుపుకొని మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ నెల చివరి వారం నుంచి పంపిణీ చేయాలని అయితే మంత్రి సీతక్క అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లయితే తెలుసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో దీంతో పాటుగా మహిళలకు 2500 రూపాయలు నెల నెల పంపిణీ చేస్తామని మనకి మార్చి నెలలో మహిళల దినోత్సవం నాడు చెప్పడం అయితే జరిగింది. ఇక మనకైతే ఈ మహిళలకు 2500 రూపాయలు, దీంతో పాటుగా కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఈ కొత్త పెన్షన్లను మనకి జూన్ లేదా జూలై నెల, మనకి జూన్ నెల చివరి వారం నుంచి లేదంటే జూలై నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 4016 రూపాయలు, 6016 రూపాయలు మనకైతే పంపిణీ చేయాలని చూస్తున్నారంట. ఇక కొన్ని అనుకోని కారణాల వల్ల మనకి నెల నెల వాయిదా వేస్తూ ఇప్పటివరకు రావడం అయితే జరిగిందంట. ఇక ఈ 2 నెలలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లను త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు సంబంధించిన అప్డేట్స్ ఇవి. Thank you guys.